శ్రీ బాలాత్రిపుర సుందరిదేవిపై గీతం. మొదట త్రిపుర సుందరి త్రిమాతల రూపిణి త్రిలోచన కుటుంబిని కదంబవాసిని జనమోహిని మనసా స్మరామి. నిత్యమంగళ స్నానాలతో పట్టు వస్త్రాలతో పసినగవల పసుపు మోముతో త్రిపుర బాల మాయా త్రిపుర దయామయీ దేవి బాలా త్రిపుర సుందరి. త్రిపుర సుందరి త్రిమాతల రూపిణి త్రిలోచన కుటుంబిని కదంబనవాసిని జనమోహిని మనసా స్మరామి. ప్రణవతంత్రరూపిణి షట్కోణపురవాసిని పరబ్రహ్మస్వరూపిణి మా పూజలందుకొని మమ్ము కరుణించు వరములందించు భాగ్యదేవత బాల త్రిపుర సుందరి. త్రిపుర సుందరి త్రిమాతల రూపిణి త్రిలోచన కుటుంబిని కదంబనవాసిని జనమోహిని మనసా స్మరామి.